నమస్కారం అండి. నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. చాలామంది పిల్లలకి కొంచెం బాగలేకపోయినా, అంటే జలుబు, దగ్గు అలా ఉన్నా ఇమీడియట్గా తీసుకెళ్ళి Nebulizer పెట్టిస్తుంటారనమాట. యాక్చువల్గా ఈవెన్ ఆర్ఎంపీ డాక్టర్ దాకా కూడా తీసుకుని వెళ్ళి Nebulizer అనేది పెట్టిస్తూ ఉంటారు. మీకు ఒకటి అర్థం కావాల్సింది ఏంటి అంటే, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రెండు రకాలుగా ఉంటాయండి. Upper respiratory problem and lower respiratory problem. అంటే అప్పర్ రెస్పిరేటరీ ప్రాబ్లం అంటే ఓన్లీ ముక్కు, గొంతు అంతవరకు ఇన్వాల్వ్ అవుతుంది. లోయర్ రెస్పిరేటరీ ప్రాబ్లం అంటే ప్రాపర్ లంగ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనమాట. ఊపిరితిత్తులు ఇన్వాల్వ్ అవుతాయి అనమాట. సో మీరు Nebulizer అనేది అంటే లంగ్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు మాత్రమే పెడితే ఉపయోగం ఉంటుంది. దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఈ మందులు కూడా అంటే ఏదంటే ఆ మందు, అంటే మీకు సరైన అంటే క్వాలిఫైడ్ డాక్టర్ కాడికి వెళ్ళకపోతే వాళ్ళకి తెలియక, అంటే వాళ్ళకి సబ్జెక్ట్ ఉండదు కాబట్టి ఏదంటే అది Nebulizer పెడతారండి. అది బిడ్డకి అంత మంచిదేమీ కాదు. జస్ట్ జలుబు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి నోస్ బ్లాక్ని జస్ట్ క్లియర్ చేస్తే సరిపోతుంది. సింపుల్ నేజల్ డ్రాప్స్ ఉంటాయండి, ఆ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఓన్లీ ఊపిరితిత్తుల్లో ఇబ్బంది ఉన్నప్పుడు మాత్రమే నెబులైజర్స్ అనేవి వాడడం మంచిది. ఎలా అంటే అలా నెబులైజర్స్ వాడితే అది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి బిడ్డకంతా క్షేమకరమైనది కాదు. దయచేసి నెబులైజర్స్ పెడుతున్నప్పుడు ప్రాబ్లం ఏంటి, ఎందుకు పెడుతున్నారు, ఏ డ్రగ్ పెడుతున్నారు అనేది కొంచెం తెలుసుకొని పెట్టించండి. Thank you.